మీరు జగన్ గారి నాన్నగారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కడప జిల్లా ఆ, చుట్టుపక్కల వేంపల్లి అని అన్నారు, రాయచోటి అని అన్నారు. అక్కడ నుంచి ఎక్కువగా ఆ, మిడిల్ ఈస్ట్ ప్రాంతాలకు వెళ్తారు అని చెప్పారు.
సౌదీకి
మా ఊరు కడపనే, మీకు తెలిసిన విషయమే.
అవును.
మాకు బంధువులు ఉన్నారు, చాలా మంది ఆ ఇళ్లలో తిరుగుతూ ఉంటాం అన్నది. నేను ఇంతవరకు ఈ మీరు చెప్పినటువంటి రెడ్డి సామాజిక వర్గంలో ప్రలోభానికి గురి గురి అయి మత మార్పిడి జరిగిన వాళ్లను నేను చూడలేదు. నెంబర్ వన్ వినండి, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గము ప్రలోభాలకు గురి అవుతుంది అన్న స్టేట్మెంట్ మీరు ఇవ్వాలనుకుంటున్నారా?
రెడ్డిస్ని.
Number one. Number two, Reddy సామాజిక వర్గానికి ధనము చూపించి మీరు మత మార్పిడి చేయగలరా? Number two. Number three, Reddy సామాజిక వర్గా- వర్గాన్ని కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గాన్ని మీరు భయపెట్టి మత మార్పిడి చేయగలరా? నెంబర్ త్రీ. ఈ మూడింటికి సమాధానం చెప్పండి. తర్వాత ఇటలీ నుంచి ఏదో రైజ్ అయింది అని అన్నారు. ఇటలీ నుంచి ఎక్కడ, ఎప్పుడు, ఎవరు రైజ్ చేశారో దయచేసి మీరు ఆధారం ఇవ్వండి. నెంబర్ టూ, రెండో ప్రశ్నకు, ఇటలీ నుంచి రావాలి జగన్, కావాలి జగన్ అని ఇటలీలో ఉన్న భారతదేశానికి చెందిన వాడంటే అది ఇటలీ ప్రభుత్వం చేసినట్లా? పోనీ ఇటలీ ప్రభుత్వం చేస్తే అది క్రైస్తవులకు సంబంధించిందా? దీన్ని మీరు నాకు సమాధానం చెప్పాలి. తర్వాత జగన్ క్రైస్తవుడు అని అన్నారు. జగన్ <coughs> క్రైస్తవుడు కాబట్టి ఆయన ఆయన రాజ్యంలో ఉండేదంతా కూడా మత మార్పిడికే అని అన్నారు. ఆ లెక్కన బెన్హర్ గారు మిమ్మల్ని అడిగారు. అప్పుడు మోదీ హిందువు, హిందూ ప్రతినిధి అని మీ నోట మీరే చెప్పారు కాబట్టి ఆయన చేసేది కూడా మత మార్పిడేనా?